అన్ఫిట్, లైసెన్స్ రాదు.
ఏమిటి సార్ ఇది? నేను అన్ని కరెక్ట్గా చేశాను. Traffic rules, left turn, right turn, no parking అన్నీ చెప్పానుగా. 8 వేయమన్నారు, అది వేశాను.
8 వేస్తే సరిపోతుందా? చాలదండి, 11 వేయాలి.
11? అదెలా వేయమంటారు సార్?
చెప్పు సుబ్బు.
ఇటు చూడు, బైక్ స్టార్ట్ చేసి ఆగి బైక్ తో పాటు జంప్ చేసి మళ్ళీ టర్న్ తీసుకుని అంటే వచ్చి ఆగామనుకో 11 వేసినట్టే. కాకపోతే బండి దిక్కుండా ఇది వేయాలి. అటు వేసామనుకో నీకు లైసెన్స్ వచ్చేసినట్టే.
ఓరు దుర్మార్గులారా, గవర్నమెంట్ ఆఫీసులోనే ఇలా దోచుకుంటున్నారా?
కవర్లో అమౌంట్ పెట్టిచ్చే దాని పేరు గవర్నమెంట్. అది నువ్వు అర్థం చేసుకున్నావా నీకు లైసెన్స్, లేదా నువ్వు న్యూసెన్స్. ఇంకా నువ్వు గెట్ అవుట్. పరా చందు, ఇటు చూడు, ఎఫ్సీలో సంతకం పెట్టు.
ఏ బండికి?
అదిగో ఆ బస్సు కమ్మా, ట్రావెల్స్ గుడ్ కండిషన్, చూడటానికి అట్టుంది కానీ రంగేస్తే షోరూమ్ బండే,
ముసల్దానికి మేకప్ వేసిన
3 స్టార్ బస్సు.
రక్షించు.
ఈ బండికి ఎఫ్సి కజ్జి కుక్కలా ఉంది. ఓనర్ ఎవరు?
ఇదిగో ఈయనే.
నమస్కారం సార్. ఇవాళ రాత్రి ఇంజిన్ మారుస్తాను, కొత్త పెయింట్ కూడా వేయిస్తాను.
అయితే అన్ని రెడీ చేసి రేపు పొద్దున్నే తీసుకురా, అప్పుడే సంతకం పెట్టు.
సార్ సార్ సార్, రేపటి నుంచి 5 రోజులు గవర్నమెంట్ హాలిడేస్ సార్. ఎంత బండి రిపేర్ చేసినా ఎఫ్సీ లేకుండా రూట్లోకి వెళ్ళలేము. 4 రోజుల పని మెట్లో కలిసినట్టే సార్. తమరు సంతకం పెట్టారంటే ఫార్మాలిటీ చేసుకుంటాను సార్.
సంతకం పెట్టమ్మా.
నా మనసు ఒప్పుకోవట్లేదే. బండికి బ్రేక్లన్నా ఉన్నాయేమో చూడు సుబ్బు.
ముల్లంగి దుంపల్లాగా కట్టలు కట్టలుగా తెచ్చాడు. కరెన్సీ వాసన, దాని వాసనే వేరమ్మా. సంతకం పెట్టమ్మా. పెట్టరా.
నీకోసం చాలా రిస్క్ తీసుకుంటున్నాను. బండి రెడీ కాగానే కండిషన్ చూపించాలి. ఏంటి?
తప్పకుండా చూపిస్తాను సార్.
సుబ్బారావు, మనం పెద్ద తప్పు చేసా సుబ్బారావు. ఎంతమంది పిల్లలు, 2 రోజులు తప్పకుండా బండి రెడీ చేసి తీసుకొస్తాడన్నావుగా. ఇప్పుడు చూడు, ఆయన నిన్ను నేను ప్రయోజనం, నాకు బుద్ధి ఉండదు.
ఏదో అయిపోయింది, రా జరగాల్సింది చూద్దాం. రా.
ముందెళ్ళిన బండిలో ఏ మిస్టేక్ లేదయ్యా. ఈ బండికనయ్యా బ్రేక్ ఫెయిల్యూర్ అయింది. ఇంతకీ పోయిన వారమే ఎఫ్సీ చేసింది. ఏ బుద్ధి లేని మీద ఎఫ్సీ ఇచ్చాడో తెలియదు.
సార్ కొంచెం అలా వస్తారు, ఒక్క నిమిషం మీతో మాట్లాడు.
ఎవరు ప్రెస్సా? ఇప్పుడు మాట్లాడడానికి టైం లేదయ్యా. 40 మంది పిల్లలు, 40 మంది పోయారు.
అలా మాట్లాడకండి. నా పేరు చంద్రబోస్, బ్రేక్ ఇన్.
ఎఫ్సీ ఇచ్చింది తమరేనా?
ఒకసారి
సార్, ఈ చాటు వ్యవహారాలు వద్దు సార్, దేశం బాగా చెడిపోయింది.
నేను చెప్తాను రండి సార్.
ఎందుకు సార్ ఇలాంటి కండమెంట్ వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తారు? చూడండి, కిలోమీటర్ దూరం బ్రేక్ ఆయిల్ కాలింది. ఇదేనా తమ ఇన్స్పెక్షన్ చేసే లక్షణం?
Sir, your government servant, I'm government servant. ఇలా యాక్సిడెంట్స్ అవి జరగడం సహజం అండి. దీన్ని పెద్ద చేయకండి, కొంచెం కోఆపరేట్ చేయండి. కావాల్సిన ఫార్మాలిటీస్ చూస్తాను.
ఇదిగోండి సార్, తీసుకోండి తీసుకోండి సార్, తీసుకోండి
సార్, మీకేమైనా ఆటలుగా ఉందా? ఇవి వెనకటి రోజులు కావు. డబ్బు తీసుకున్న 10 నిమిషాల్లో కత్తిపోటు పడుతుంది.
సరే వద్దు, వస్తువుగా ఇస్తాను. సోనీ కలర్ టీవీ ప్యాక్ చేసి రెండో కంటికి తెలియకుండా మీ ఇంట్లో ఉంచుతాను. 1 మంత్ తర్వాత మీరు దాన్ని యూజ్ చేయండి. No body will know. ఏమంటారు?
నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
డ్రైవర్ తప్పు తాగున్నాడు, అందువల్ల యాక్సిడెంట్ అయిందని ఒక సర్టిఫికేట్ ఇవ్వండి. ఓకే
ముందు టీవీ రానివ్వండి, తర్వాత చూద్దాం.
డాక్టర్, డాక్టర్
ఏమిటి ఆటలుగా ఉందా? యాక్సిడెంట్లో చచ్చిన వాడిని తాగి చచ్చినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాయమంటున్నారు. అది ఆ రోజుల్లో. ఇప్పుడు లంచం అంటే చాలు తరివి తరివి తంతున్నారు. It's impossible.
doctor please ఒక్క హెల్ప్ చేయండి. నేను ఇన్స్పెక్టర్ని కూడా కన్విన్స్ చేశాను.
ఇన్స్పెక్టర్ని కన్విన్స్ చేశారు.
తీసుకున్నారు వస్తువు సోనీ కలర్ టీవీ.
డబ్బా ఏంటో పెద్ద గొడవ అయిపోయింది మీతో.
మీకేం కావాలో చెప్పండి. Laser disc
sir. 500 రూపాయలకి 5 సంతకాలు పెట్టేవాళ్ళు మీరు. లేజర్ డిస్క్ చేదా 35,000 రూపాయలు చిల్లర. పిక్చర్ క్లియర్గా వస్తుంది.
ఈ రోజుల్లో గోళ్ళకు కూడా చెవులున్నాయి. భారతీయులకు తెలిసిందంటే
దాని గురించి దిగులు పడకండి. ఇన్స్పెక్టర్ ఇంట్లో రెండో కంటికి తెలియకుండా ఎలా తీసుకెళ్ళి ఇచ్చానో అదేవిధంగా మీ ఇంట్లో కూడా గడ్డి చుట్టూ గొడ్ల పాకలో పెట్టింది. ఏంటి
ఏంటోనండి, నా చేత పెద్ద రిస్క్ చేయిస్తున్నారు. లేజర్ డిస్క్ ఇంటికి వచ్చిందని సంతకం పెట్టినా?
రైట్?
రైట్.
అవును, ఈ డ్రైవర్ తాగి తెచ్చినట్టు మిగిలిన డాక్టర్స్ ఎలా నమ్మిస్తారు?
అదంతా నాకు వదిలేయండి.
అద్భుతం. అడ్డదారుల్లో పోయి పోయి చివరికి చేరాల్సిన చోటుకే నువ్వు చేరుకున్నావు చూసావా?
Control from Alpha 1, Inspector Mahesh speaking. Chandrabose నేను ఫాలో చేశాను. జిహెచ్ మాచి వరకు వచ్చాను. అతను bharateeyudu కూడా ఫాలో చేస్తూ వచ్చాడు. ఇద్దరు ఇప్పుడు లోపల ఉన్నారు. ఓవర్.
ఏం చేసావు? ఏం చేసావు?
బయట తలుపు తాళం వేశాను సార్.
రైట్, మీరు అక్కడ జాగ్రత్తగా ఉండండి, నేను వెంటనే వస్తాను.
ఆ రోజు నేను 500 లంచం ఇవ్వకుండా కన్న కూతుర్నే పొట్టన పెట్టుకున్నానన్నావే, ఈ రోజు 5,000 రూపాయలు లంచం తీసుకుని 40 మందిని చంపావు. అది అందరూ పసికందులు. ఎంత పెద్ద హంతకుడివిరా నువ్వు. అసలు ముందు నిన్ను చంపాలరా.
What is this? మీ కొడుకు నాన్న నేను. I'm your son, damn it. నన్నే చంపుతారా?
అవునరా, దేశంలో ఉన్న కలుపు మొక్కల్ని ఏరిపారేస్తూ నా కాళ్ల కిందే ఒక కలుపు మొక్కుంది. నాకు సంబంధించినంత వరకు కలుపు కలుపే. నిన్ను చంపడమే నా కర్తవ్యం.
నన్ను వదిలేయండి, తెలియకుండా చేసిన తప్పు
నేరస్తులు నోరెత్తితే చెప్పే ఒకే సాకు ఎక్స్క్యూజ్. తెలియక చేశాను. తెలియకుండా చేసేవరా ఇది? బ్రేకులు లేని బళ్లకు లైసెన్స్ ఇచ్చి ఎవరి చావుకి కారణం కాకూడదని బ్రేక్ ఇన్స్పెక్టర్ అనే ఉద్యోగం నీకు ఇచ్చింది. చెప్పరా, తెలియదా?
నాన్న.
తెలియకుండా చేశావు.
అది ఎంత సీరియస్ అవుతుందని నేను ఊహించలేదు నాన్న. నేను ఘోరాన్ని కళ్ళారా చూసిన తర్వాత నేను మారాను నాన్న.
నేను నీ బాబునరా, నా చెవుల పూలెట్టకు. మారుంటే యాక్సిడెంట్ అయిన వెంటనే పోలీస్ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయ్యి ఉండేవాడివి. అది చేయకుండా ఇన్స్పెక్టర్కి టీవీ, డాక్టర్కి లేజర్ డిస్క్ అని మళ్ళీ నువ్వు లంచగొండితనాన్ని మొదలెట్టావు. వాళ్ళిద్దరితో ఆగదు. 2 4 అవుతుంది, 4 8 అవుతుంది, 8 16 అవుతుంది. మళ్ళీ మన దేశం మొత్తం లంచం క్యాన్సర్లా పాకుతుంది. నిన్ను క్షమించను.
కొంచెం కొంచెం దయచేసి ఆలోచించండి. మీరు పెళ్ళైన 15 సంవత్సరాల దాకా మీకు అమ్మకి సంతానం కలగలేదు. మీరు అమ్మ గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కుకుంటే పుట్టిన బిడ్డ నాన్న నేను. కస్తూరి ఎటూ లేదు. ఇప్పుడు మీకు తలకొరివి పెట్టడానికి నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పండి? నన్నే చంపుతాను. నా మీద చాలు లేదా? నా మీద ప్రేమ లేదా నాన్న?
ఇన్స్పెక్టర్కి కలర్ టీవీ, కన్న తండ్రికి ప్రేమ.
నా ఉద్దేశం అది కాదు నాన్న,
నువ్వు తప్పించుకోవడానికి లంచాన్ని డబ్బుగా ఇచ్చావు, వస్తువుగా ఇచ్చావు. ఇప్పుడు ప్రేమ నాకు లంచంగా ఇస్తున్నావు నువ్వు. కలుపు కాదు, విషవృక్షం.
క్షమించండి.
ఈ సేనాపతి కోర్టులో క్షమ అన్నదే లేదు. మరణ శిక్షరా.
అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి నీ దగ్గర. You are crazy. హంతకుడిగా మారిన ఉన్మాది. You are mad.
Don't move. సేనాపతి, కత్తి కింద పడే. Don't shoot.
పట్టుకోండి పట్టుకోండి. కన్న తండ్రా సార్ వీడు, రాస్క. ఉరి తీసి పారేయండి సార్, తీసుకెళ్ళి. ముసలాడు పిచ్చుకోకలా తయారే కత్తి పట్టుకు తిరుగుతున్నాడు. కాడు చేతులు వెలకొట్టేయండి సార్. కన్న తండ్రి ఎక్కడైనా కొడుకుని చంపుతాడా సార్? దొంగము.
ఊళ్ళో ఉన్న దొంగ వదిలేసి ఎందుకంటే ఆ పెద్ద ఆయన పట్టుకెళ్తారు? 50 ఏళ్ళుగా ఉన్న గవర్నమెంట్ లో ఏ పోటుగాడు చేయలేంది ఈ పెద్ద మనిషి సాధిస్తున్నారు. అది మీకు కడుపు మంటగా ఉందా? వదలండి అయ్యా, వదలండి అయ్యా, వారిని వదలండి అయ్యా, వదలండి.
వదలొద్దు, ఆ ముసలాన్ని ప్రాణాలతో వదిలేరంటే మన డబ్బులు దొరకవు.
హలో, డీజీపీనా?
అవన్నీ ఆయన చూసుకుంటారు.
నేను హేమారెడ్డిని మాట్లాడుతున్నాను. కస్టడీలో ఉన్న ముసలాయనకి గార్డ్స్గా ఎవరిని పెట్టారు? ఏంటయ్యా చచ్చు కేసులు పెట్టారు? మాట్లాడకుండా వాళ్ళు మార్చి మన ఢిల్లీ బాబుని పరంధామని పెట్టండి. అవునయ్యా, అందుకే సంతోషమేగా, నేనే డైరెక్ట్గా వస్తాను.
మీ ఇద్దరికి రిలీఫ్, ఇక మీద వీళ్ళు చూసుకుంటారు.
సార్ ఇప్పుడే కదా సార్ డ్యూటీలోకి వచ్చాను.
హైకమాండ్ ఆర్డర్స్ అయ్యా.
కూడా వీరప్పన్ కేసులా అవుతుంది అనుకున్నాను, మొత్తం మీద పట్టుకున్నారే. Very good, ఇంకేముంది, ఏ ప్రమోషనే.
thank you.
ఏం పరంధామయ్యా, పేలుతుంది కదా రాత్రి 10 గంటలకి.
Gun sir. Okay sir.
ఏం డ్యూటీ చేస్తున్నారా మీరు? వెళ్ళండి, నాలుగు మూలలా వెతకండి. మీ అందరినీ డిస్మిస్ చేస్తాను, జాగ్రత్త.
అయ్యే కృష్ణస్వామి, తప్పు నువ్వు చేసి వాళ్ళ మీద ఎగురుతావు ఎందుకయ్యా? ముందు నిన్ను డిస్మిస్ చేయాలి. పెద్ద పోటుగాళ్ళ పట్టుకోగానే సరిపోదు, పట్టుకున్న వాడిని భద్రంగా ఉంచని తెలియని నువ్వేం పోలీసు అయ్యా?
Sorry sir, it's a shame for me. Give me 2 days. ఆ ముసలాన్ని ఎలాగైనా పట్టుకు తీరుతాను.
వెళ్ళవయ్యా.